తెలియని తోడేలు. అనగనగా ఒక అడవిలో తోడేలు ఉండేది. అది అడవిలో జంతువులను వేటాడి తినేది. కాని ఎప్పుడో ఒకప్పుడు అది ఆకలితో బాధపడేది. అలాంటప్పుడు ఎంత వెతికినా ఆహారం దొరకకపోతే రాత్రిపూట గ్రామానికి వెళ్తూ అక్కడి మేకలను చంపి అడవికి తీసుకురాగలగేది. ఆ అడవిలో ఉండే ఒక కోతి ఆ తోడేలు పనితనాన్ని ఆసక్తిగా గమనించే. తోడేలు తెలివిగా ఎలా వ్యవహరిస్తుందో ఆ కోతి తెలుసుకోవాలనేది. నిరంతరం అది తోడేలును పరిశీలిస్తూ ఉండేది. తోడేలును తనన్ని ఎలా మోసం చేస్తుందో తెలుసుకోవాలని కోతి చూస్తోంది. తన తెలివితేటలను పొగుడుతూ కోతితో అనేకసార్లు మాట్లాడిన తోడేలు, నేను మేకలను ఎలా పట్టుకోవాలో నాకు తెలుసు. యజమానులకు తెలియకుండా ఎలా ఎత్తుకురాగాలో నేర్పించగలనుకో అంటూ కోతికి గొప్పలు చెప్పేది. కోతి యావద్దమాత్రంగా ఆ తోడేలును కుదిర్చింది. మరి కోతికి నిజంగా తోడేలును నమ్మాలా? మోసం చేస్తున్న తోడేలుకు ప్రతిఫలం దొరికే రోజొకటి వస్తుంది. ప్రారంభంలో తెలివిగా అనిపించినా చెడ్డ పనులు చేసేవారికి ఒక పట్టు ఖచ్చితంగా ఉంటుంది అనే పాఠం తెలుసుకున్న కోతి. మీరు మీరు చేస్తున్న పనులు మంచిగా ఉంటేనే ఫలితం మంచిగా ఉంటుంది. అంతిమంగా ఈ కథ మీకెంత నచ్చింది? మీ అభిప్రాయాలను కామెంట్లో చెప్తారు. కథ సుపరిచయం అయితే మీ అందరికీ ఈ పాఠాన్ని చేరవేయండి. మరిన్ని కథల కోసం మమ్మల్ని ఫాలో అవ్వండి.